విజయవాడలో పర్యటించారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి నమ్రత శిరోద్కర్ గారు విజయవాడలో పర్వ పర్యటించడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. అయితే సేవ చేయడంలో ప్రప్రథమంగా ముందుంటారని చెప్పొచ్చు సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యామిలీ. ఈ నేపథ్యంలో ఆంధ్ర హాస్పిటల్లో శిశువుల విషయంలో మరి నమ్రత గారు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇంతకుముందే చిన్నపిల్లలకు సంబంధించి హార్ట్ ఆపరేషన్స్, వారికి సంబంధించిన చదువు విషయంలో కూడా ఎంతగానో మరి పరితపిస్తూ, వారికి కావాల్సిన ప్రతి అవసరాలను తీరుస్తూ, వారిపై ఎంతో ఎక్స్పెన్సివ్ చేస్తూనే ఉన్నారు నమ్రత శిరోద్కర్, సూపర్ స్టార్ మహేష్ బాబు. ఈ నేపథ్యంలో మరి అప్పుడే పుట్టిన శిశువుల విషయంలో కూడా మరి వారు మరొక కార్యక్రమాన్ని చేపట్టబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే చాలామంది పిల్లలను కన్న తల్లులకు పాలు లేకపోవడంతో చిన్నపిల్లలు పాలు లేక తన్లాడిపోతారు కాబట్టి వారి విషయంలో కూడా మరి మదర్ మిల్క్స్ బ్యాంకును ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తుంది నమ్రత శిరోద్కర్. ఎవరైతే పాలు లేక ఇబ్బంది పడతారో అలాంటి వారి చిన్నపిల్లల కొరకు ఇలాంటి బ్యాంకును ఏర్పాటు చేశాము. ఇది చాలామంది చిన్నపిల్లలకు చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అంటూ కూడా మరి ఈ విషయం మేరకే ముఖ్యంగా విజయవాడ ఆంధ్ర హాస్పిటల్కి వెళ్ళినట్లుగా తెలుస్తుంది నమ్రత శిరోద్కర్. అక్కడ ఎన్నో విషయాలు కూడా పంచుకున్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.